Hi friends, welcome back to our channel tomato rate updating channel. Good morning friends. ఇప్పుడు వచ్చేసరికి ఢిల్లీ మార్కెట్ ఆజాద్పూర్ మండీలో ఈరోజు టమాటా రేట్లు అనేవి టాప్ రేట్లు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసరికి 26వ తారీఖు 7వ నెల జూలై నెల 2024 సంవత్సరము. ఇంకా ఢిల్లీలో వచ్చేసరికి మామూలుగా పడట్లేదండి వర్షం, వచ్చేసరికి భారీ వర్షమే అని చెప్పుకోవచ్చు. ఇంకా ఉదయం 4 గంటల నుంచి అయితే ఇంకా ఎక్కువగా స్టార్ట్ అయిపోయింది. ప్రజెంట్ కూడా పడతానే ఉంది. ఇంకా బయట అడుగు పెట్టడానికి కూడా లేదు. మీకు అక్కడక్కడ స్క్రీన్ షాట్ తీసి ఫోటోలు పెట్టాను చూడండి. బయట బజార్లో కూడా నీళ్ళు అయితే నిలిచిపోయాయి. ఇంకా షాపులు కూడా బంద్ చేశారు. ఎక్కువగా అయితే షాపులు కూడా ఓపెన్లో లేవు. ఇంకా రేట్ల విషయానికి వస్తే ఇంకా మరి భారీ వర్షాలు పడటం వల్ల ఇంకా వ్యాపారస్తులు కూడా తక్కువ మంది వస్తున్నారండి మార్కెట్కి. అంతగా ఇంకా ఎక్కువ స్పీడ్ అయితే ఏం లేదు. రేట్లలో కూడా ఎక్కువగా ఏ రేటు లేదు. అలాగే వ్యాపారస్తులు తక్కువగా రావటం వల్ల అంత స్పీడ్ లేదు, మార్కెట్ స్లోగానే ఉంది. ఇంకా చూద్దాం ఈరోజు టాప్ రేట్లు వచ్చేసరికి ఇక్కడైతే 25 కేజీల బాక్సులు ఉంటాయి, 25 కేజీ బాక్సులు ఉంటాయి. ఇంకా మన సైడ్ నుంచి అయితే 15 వెహికల్స్ అయితే వచ్చాయండి. బెంగళూరు నుంచి 15 వెహికల్స్ అయితే వచ్చాయి. ఇంకా చూద్దాం ఈరోజు టాప్ రేట్లు వచ్చేసరికి 700 రూపాయల నుంచి 1100, 1150 రూపాయల వరకు అయితే తీసుకున్నారు. 700 రూపీస్ నుండి 1150 రూపీస్ వరకు అయితే తీసుకుంటున్నారు. ఇంకా యావరేజ్ మార్కెట్ రేట్ వచ్చేసరికి 1000 రూపాయల వరకు అయితే తీసుకుంటున్నారు. ఇంకా కొంచెం క్వాలిటీ తక్కువగా ఉంటే 500 రూపాయల నుంచి 700 రూపాయల వరకు అయితే తీసుకుంటున్నారు. ఈరోజు ఓవరాల్గా మార్కెట్లో రేట్ చూస్తే 1150 రూపాయలు అయితే టాప్ రేట్ అండి. ఇంకా 1150 రూపాయలకైతే మించట్లేదు. ఎందుకంటే వర్షం పడుతుంది, ఇంకా కొనుక్కునే వాళ్ళు కూడా రావట్లేదు మార్కెట్కి. ఇంక ఈ రేటు పట్టమే గగనంగా ఉంది. 1150 రూపాయలు అయితే టాప్ రేటు, 1150 రూపీస్ అయితే టాప్ రేటు ఈరోజు ఢిల్లీ మార్కెట్ ఆజాద్పూర్ మండీలో. ఇంకా మధ్యప్రదేశ్, గుజరాత్, మహారాష్ట్ర, ఢిల్లీలో ఇంకా అక్కడక్కడైతే పడుతున్నాయండి నార్త్లో. ఇంకా వర్షాలు అయితే బాగానే పడుతున్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కంటిన్యూగా ఫాలో అవుతుండండి. Thank you for watching.